సైబర్ నేరగాళ్ల వలలో peddapalli జిల్లా godavarikhaniకి చెందిన ఒక చికెన్ వ్యాపారి చిక్కాడు. స్థానిక చికెన్ మార్కెట్లో వ్యాపారం చేసుకుంటున్న నగునూరి దేవేందర్ ఫోన్కు ఒక లింక్తో ఉన్న మెసేజ్ వచ్చింది. దాన్ని క్లిక్ చేయడంతో సాయంత్రానికల్లా తన అకౌంట్లో ఉన్న 9,60,000 రూపాయలు మాయమయ్యాయని బాధితుడు పేర్కొన్నారు. దీంతో పోలీసులను ఆశ్రయించాడు. కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
12:45 నాకు వాట్సాప్లో ఒక యూనియన్ బ్యాంక్ నుంచి ఏపీకే ఫైల్ వచ్చింది. దాన్ని ఓపెన్ చేసి సరికి డౌన్లోడ్ అనేసరికి నేను బ్యాగ్ తిరిగి దాన్ని కడిగేసి ఉంచాను. సాయంత్రం 5:58 నా అకౌంట్లోకి వెళ్ళి 9,60,000 ఫ్రాడ్ జరిగిందని తెలిసింది. వెంటనే బ్యాంక్ మేనేజర్కు కాల్ చేశాను. బ్యాంక్ మేనేజరు దగ్గరికి వెళ్తే ఫ్రాడ్ అయినాయి, నీ అకౌంట్లోకి వెళ్ళి ట్రాన్స్ఫర్ అయినాయని చెప్పాడు. వెంటనే సైబర్ క్రైమ్లోకి వెళ్ళి కంప్లైంట్ చేశాము. వాళ్ళు ఫాలోఅప్ చేస్తా అని చెప్పారు. ఈరోజు మధ్యాహ్నం 12:45 నాకు వాట్సాప్లో ఒక యూనియన్.